అందరూ సెల్ ఫోన్కి బానిసలైపోయారు, దాంట్లో అనుమానమేమీ లేదు. నేటి సమాజంలో సెల్ ఫోన్ వాడటం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయి. కానీ మనం సెల్ ఫోన్ను చూడటం మాత్రం మానలేదు. చిన్నపిల్లలైతే మరీ ఎక్కువైపోయారు. అన్నం తినిపించాలంటే సెల్ ఫోన్, ఏ పనైనా చేయాలంటే సెల్ ఫోన్. ఇలా చిన్నపిల్లలు సెల్ ఫోన్కి అడిక్షన్ అయిపోయారు. ఈ అడిక్షన్ను తగ్గించుకోవాలంటే మనం రోజుకి ఒక నాలుగైదు గంటలు సెల్ ఫోన్ చూస్తుంటే రెండు గంటలు తగ్గించుకోవాలి. అంటే రోజుకి కొద్ది కొద్దిగా తగ్గిస్తుంటే సరిపోతుంది. చీటికి మాటికి సెల్ ఫోన్ తీసుకోకుండా కొంత సమయం పిల్లలతో గడపటం, మనకి ఇష్టమైన పనులు చేయటం, ఇటువంటి వాటి వల్ల కొద్దిగా సెల్ ఫోన్ అడిక్షన్ తగ్గించుకోవచ్చు. మన మనసును మనం కంట్రోల్ చేసుకుంటే ఇది తప్పకుండా సాధ్యపడుతుంది. స్క్రీన్ నుంచి వచ్చే నీలకాంతి మెలటోనిన్ విడుదలయ్యి నిద్రను దూరం చేస్తూ ఉంటుంది. పడుకునే ముందు సెల్ ఫోన్లు ఉపయోగించడం వల్ల మానసిక ప్రేరణకు గురైన మెదడు నిద్రకు సిద్ధంగా ఉండదు. ఫోన్లలో సమాచారం, మెసేజెస్, నోటిఫికేషన్స్ చూడడం, సమాధానాలు ఇవ్వడం వలన మానసిక ఉద్రేకం, ఒత్తిడి ఏర్పడి విశ్రాంతి తీసుకునే సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది. మొబైల్ గేమ్లు, సోషల్ మీడియాలో ఇంటర్నెట్లో బ్రౌజ్ చేయటం వల్ల నిద్ర సమయం బాగా తగ్గిపోతుంది. బెడ్ సమయంలో ఫోన్లను ఉపయోగించడం వల్ల మెదడు నిద్రపోవడం కంటే ఎక్కువగా మెలకువతో ఉండడానికి అలవాటు పడి నిద్రను దూరం చేస్తుంది. సెల్ ఫోన్ వాడకం ఒక్క నిద్రనే కాదు, శారీరకంగా, మానసికంగా, భావోద్రేక పరంగా మనిషిని నిర్వీర్యం చేస్తున్నాయి. మనం కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకుంటే తప్ప ఈ సెల్ ఫోన్ అతి వినియోగాన్ని మనం ఆపలేము. సెల్ ఫోన్ను బాధ్యతాయుతంగా ఉపయోగించండి. ఆరోగ్యపరమైన సరిహద్దులను ఏర్పరచుకోవాలి. స్క్రీన్ సమయాన్ని పరిమితం చేయండి. సామాజిక, కుటుంబ సంబంధాలను బలపరచుకోండి. సెల్ ఫోన్ రేడియేషన్ వల్ల కంటి చూపు ఏ విధంగా ప్రభావం కావచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. సెల్ ఫోన్ రాత్రిపూట లైట్స్ లేకుండా కానీ లేదా డిమ్ లైట్లో కానీ చూడటం వల్ల కంటి చూపు బాగా దెబ్బతింటుంది. ఫోన్ సెట్టింగ్స్లో లైట్ మధ్యస్థంగా ఉండడం మంచిది. బ్లూ రేస్ వల్ల చూపు మాత్రమే కాదు, నిద్ర కూడా పాడవుతుంది. ఆ అలవాటు వల్ల స్లీప్ సైకిల్ మొత్తం డిస్టర్బ్ అవుతుంది. సరైన భంగిమలో కూర్చుని చూడకపోతే మెడ నొప్పులు, నడుము నొప్పులు వగైరాలు వస్తాయి. తులసి ఆకులు ఫోన్ వెనక భాగంలో పెట్టుకుంటే రేడియేషన్ ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. ఇది రామ్దేవ్ బాబా గారు ప్రత్యక్షంగా నిరూపించారు కూడా. మీ ఫోన్లో రేడియేషన్ ప్రభావం తెలుసుకోవాలనుకుంటే star hash zero seven hash dial చేస్తే మీ ఫోన్లో రేడియేషన్ ప్రభావం ఎంతో స్పష్టంగా తెలుస్తుంది. సెల్ ఫోన్ వాడటం వల్ల అనేక లాభాలు ఉన్నాయనేది ఎవరూ కాదనలేని విషయం. అయితే సెల్ ఫోన్ ఎక్కువగా వాడటం వల్ల శారీరక, మానసిక సమస్యలు రెండూ వస్తాయి. శారీరకంగా మెడనొప్పి, తలనొప్పి, ఊబకాయం, వినికిడి లోపం మొదలైనవి వస్తుంటాయి. మానసికంగా నిద్రలేమి, అంతర్జాల వ్యసనం, ఆందోళన, దిగులు, పిల్లల్లో మాట్లాడటంలో కానీ భాషలో కానీ లోపాలు ఏర్పడతాయి. పిల్లలకి ఏకాగ్రత కుదరదు. వారు చేయాల్సిన పని వాయిదా పెడుతుంది. పెద్దల్లో అలసట, ఇంకా చాలా దుష్ఫలితాలు కలుగుతాయి. సెల్ ఫోన్లో డిజిటల్ వెల్ బీయింగ్ ద్వారా మనం ఎంతసేపు వాడుతున్నాం అన్నది చూసుకుని సెల్ ఫోన్ మొత్తం వాడకం రోజుకి ఒకటి రెండు గంటలు మించకుండా చూసుకుంటే అందరూ సుఖంగా ఉంటారు. ఎవరికి ఏ సమస్యలు ఉండవు, అందరూ సుఖ సంతోషాలతో ఉండొచ్చు.